జడేజాకు ఇప్పుడు ప్రధానంగా సవాలు విసిరేవి వయసు, గాయాలు, ఫిట్నెస్. అతని ఫామ్, ప్రదర్శన పరంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. ఎప్పుడు మైదానంలో అడుగుపెట్టినా వంద శాతం ప్రదర్శన ఇస్తాడు. కానీ ముప్పై ఐదేళ్ల జడేజాకు ఇప్పుడు వయసు మీద పడుతుంది. గాయాలు వెనక్కి లాగుతున్నాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి గాయాలతో జడ్డూ తరచుగా జట్టుకు దూరమవుతున్నాడు. టెస్ట్ అరంగేట్రం నుంచి అశ్విన్తో కలిసి దుర్భేద్యమైన స్పిన్ ద్వయంగా మారిన అతను ఇప్పుడు టెస్ట్ జట్టులోనే నిలకడగా ఉండలేకపోతున్నాడు. ఇప్పటి వరకు అరవై తొమ్మిది టెస్టుల్లో అతను ఇరవై నాలుగు పాయింట్ నలభై మూడు సగటుతో రెండు వందల ఎనభై వికెట్లు, ముప్పై ఆరు పాయింట్ ఒకటి ఆరు సగటుతో రెండు వేల తొమ్మిది వందల ఎనభై పరుగులు సాధించాడు. ఇందులో మూడు సెంచరీలు, ఇరవై అర్ధ సెంచరీలు ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యుత్తమ ఫీల్డర్ ఒకడు. ఫామ్ పరంగా జడేజాకు ఎలాంటి సమస్య లేదు. జట్టు సంధి దశలో ఉన్న ఈ సమయంలో ముఖ్యంగా టాప్ ఆర్డర్లో కొత్త ఆటగాళ్లు వస్తున్న నేపథ్యంలో లోయర్ ఆర్డర్లో జడేజా బ్యాటుతో కీలకమవుతున్నాడు. కొన్నేళ్లుగా అతని ప్రదర్శన బాగుంది. రెండు వేల పద్దెనిమిది నుంచి భారత్లో జరిగిన టెస్టుల్లో అత్యధిక సార్లు యాభై పరుగులు చేసిన ఆటగాడు అతనే. ఇరవై ఇన్నింగ్స్లో యాభై నాలుగు పాయింట్ ఎనభై ఒకటి సగటుతో ఎనిమిది వందల డెబ్బై ఏడు పరుగులు చేశాడు. రెండు సెంచరీలు, ఆరు అర్ధ సెంచరీలు ఖాతాలో వేసుకున్నాడు. కానీ గాయాలు అతనికి సవాలు విసురుతున్నాయి. తాజాగా ఇంగ్లాండ్తో తొలి టెస్టులో తొడ కండరాల గాయంగా బారిన పడిన అతను జాతీయ క్రికెట్ అకాడమీ ఎన్సీఏలోకి కోలుకోవడానికి వెళ్లాడు. తర్వాత కొన్ని రోజుల పాటు ఇదే ఇల్లు అని సామాజిక మాధ్యమంలో పంచుకున్నాడు. ఎక్కువ రోజులు ఇక్కడే ఉండాల్సి వస్తుందని ఉద్దేశంతో అతను ఇలా వ్యాఖ్యానించాడన్నది స్పష్టం. గాయాల కారణంగా మూడు ఫార్మాట్లను నిలకడగా ఆడలేని పరిస్థితి జడ్డూది. అతనికి శరీరం సహకరించడం లేదు. ఇప్పుడు ఇంగ్లాండ్ తొలి టెస్టులో మొదటి ఇన్నింగ్స్లో బౌలింగ్లో మూడు వికెట్లు, బ్యాటింగ్లో ఎనభై ఏడు పరుగులు అతను సత్తా చాటాడు. కానీ రెండో ఇన్నింగ్స్ వచ్చేసరికి బౌలింగ్లో ముప్పై నాలుగు ఓవర్లు వేసి నూట ముప్పై ఒక్క పరుగులు ఇచ్చాడు. రెండు వికెట్లు తీశాడు. దీనికి ముందు తన టెస్ట్ కెరీర్లో ఓ ఇన్నింగ్స్లో జడేజా ఇన్ని పరుగులు ఎప్పుడూ ఇవ్వలేదు. ఛేదనలో లేని పరుగును ప్రయత్నించి రనౌట్ అయ్యాడు. వికెట్ల మధ్య మెరుపు వేగంతో పరిగెత్తే మైదానంలో చురుగ్గా ఉండే జడ్డూ రనౌట్ అవడం ఆశ్చర్యం కలిగించేది. పరుగెత్తే క్రమంలో అతని తొడ కండరాలు పట్టేశాయి. గత మూడేళ్లలో ఐదు సార్లు గాయాల వల్ల జడ్డూ జట్టుకు దూరమయ్యాడు. రెండు వేల ఇరవై ఒకటిలో జనవరిలో బొటనవేలు గాయం నుంచి ఎక్కువగా జట్టుకు దూరంగానే ఉంటున్నాడు. రెండు వేల ఇరవై రెండు ఆసియా కప్లో గాయం వల్ల టీ ట్వంటీ ప్రపంచ కప్కు దూరం కావాల్సి వచ్చింది. మోకాలి శస్త్రచికిత్స చేయించుకోవాల్సి వచ్చింది. అంతకుముందు రెండు వేల ఇరవై రెండు ఆరంభంలోనే పక్కటెముకల గాయంతో రెండు నెలలు ఆటకు దూరమయ్యాడు. దానికంటే ముందు రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి వరకు చేతి గాయంతో బాధపడ్డాడు. ఆల్రౌండర్గా పనిభారం జడేజాకు సమస్యగా మారింది. ఇప్పుడు ఇదే అతని భవిష్యత్తుపై సందేహాలు రేకెత్తిస్తున్నాయి. ఇప్పుడు ప్రత్యామ్నాయం చూడవలసిన పరిస్థితి తలెత్తుతుంది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.